హిందూ దేవాలయాల ప్రతిష్టను మంటగలిపే విధంగా విశాఖలో ఏర్పాటు చేసినటువంటి అయోధ్య రామ మందిర్ నమూనా ప్రదర్శన ఇప్పుడు పూర్తిగా కూడా తీవ్ర వివాదాస్పదం అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క నమూనా ప్రదర్శన పెట్టి పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి నిర్వాహకులు వారిపై ఇప్పుడు ఇప్పటికే పెద్ద ఎత్తున హిందూ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు హిందూ సంఘాల ప్రతినిధులంతా కూడా ఇక్కడ విశాఖ నగరంలోని బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి అయోధ్య శ్రీరామ మందిర్ నమూనా ప్రదర్శన వరకు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందనేది పూర్తిగా తనిఖీలు చేయడం జరిగింది. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, అసలు ఇక్కడ చూసింది ఏంటి, జరుగుతుంది ఏంటి?
మొత్తం మొదటి నుంచి కూడా వ్యాపార దృక్పథంతోనే మొత్తం వ్యవహారం అంతా నడుస్తున్నట్టు ఇప్పుడు మాకు అర్థమైంది. మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు, మొదటి నుంచి యాభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారంట ప్రతి ఒక్కళ్ళ దగ్గర. ఇప్పుడు కొన్ని లక్షల మంది దీన్ని సందర్శించారు. అందరూ ఏమనుకుంటారు, నిజంగా అయోధ్య రామాలయం దగ్గర వెళ్ళలేం కదా, ఇక్కడ ఏదో పెట్టారు సరే చూద్దామని వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం ఏంటండి? ఇది మనం దేవాలయాల్లోనే అసలు వద్దని చెప్తున్నాం. దేవాలయాల్లోనే దేవుడికి టికెట్ వద్దు, మన దేవుడిని ఫ్రీగా చూపించాలి, దేవుడిని చూపించడానికి డబ్బులు ఏంటని అడుగుతున్నాం. అలాంటి సెట్ వేసి దీని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేసి ఇప్పటిదాకా అసలు ఎన్ని కోట్లు సంపాదించారో లెక్కపత్రం ఉందా అసలు ఇక్కడ? ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఈ రోజుకి యాభై రూపాయలు ఒక్కొక్కళ్ళ దగ్గర యాభై రూపాయలు కొన్ని లక్షల మంది అంటే ఎన్ని కోట్లు సంపాదించారు ఇప్పటికి? అంటే ఒక చిన్న సెట్ వేసేసి కోట్ల రూపాయలు పట్టుకెళ్ళిపోతాం, హిందువుల డబ్బులు పట్టుకెళ్ళిపోతాం, దోచుకెళ్ళిపోతాం అంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాయి? ఈ ప్రభుత్వ శాఖలు ఎవరెవరు దీనికి అసలు అనుమతులు ఇచ్చారు? ఇది నిగ్గు తేలాల. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పూర్తిగా దీని మీద దృష్టి పెట్టాలి. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ చరిత్ర ఏంటి అనేది పోలీస్ డిపార్ట్మెంట్ చరిత్ర దీని మీద దృష్టి పెట్టాలి. అంటే ఎన్ని డిపార్ట్మెంట్లు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందో ఇప్పుడు చూడండి. ఎందుకంటే దేవాదాయ శాఖ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు అది ఒక చీటింగ్ కేసు అంటున్నారు. ఇప్పుడు ఈ చీటింగ్ కేసు అన్న ముందు ముందు ఇమ్మీడియట్గా తేల్చాలి కదా. ఒక చీటర్స్ అనే పేరు పడిన తర్వాత ఇక్కడ ఈ ఇది సెట్ అంతా నడవడం కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు దాకా నలభై ఐదు రోజులని చెప్పారట, ఇప్పుడు రెండు నెలలు ఎంతో దాటిపోయింది.
మే ఇరవై రెండు ప్రారంభించారు.
ప్రారంభించారు, నలభై ఐదు రోజులు అని చెప్పారు. అసలు అప్పుడు అసలు అనుమతులు ఇచ్చిన వాళ్ళు ఎవరు, డబ్బులు తీసుకోవడానికి అనుమతులు ఇచ్చిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరికీ ఎవరెవరికి ఎంత ముట్టినాయి, ఇవి ఏమైనా ముట్టినాయా? ఇవి కూడా మాకు అనుమానాలు వస్తున్నాయి. ప్రభుత్వ శాఖలు ఎవరెవరికి ఎంత ముట్టినాయి, ఎందుకని ఎందుకని దీన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తుంటే?
బీజేపీ ప్రతినిధులు అప్పుడు దగ్గరుండి దీన్ని ప్రారంభోత్సవం చేయించారు.
రాజకీయాల గురించి, రాజకీయ నేను పార్టీల గురించి మాట్లాడు. నేను ఇంకొక విషయం చెప్తున్నా. ఇప్పుడు మంచి నాయకుడు పివిఎన్ మాధవ్ గారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా వచ్చారు. మా అందరికీ మిత్రుడు, చాలా మంచి నాయకుడు. నేను వారికి దృష్టికి తీసుకొస్తున్నా ఇది, పివిఎన్ మాధవ్ గారు దయచేసి మీరు ఈ విషయం మీద దృష్టి పెట్టండి. మీరు నేను మనందరం కలిసి ఐదు వందల సంవత్సరాల పాటు పోరాటం చేస్తే రామాలయం వచ్చింది అయోధ్యలో. మన మోడీ గారు దాన్ని ఓపెన్ చేశారు. అట్లాంటి దేవాలయాన్ని తీసుకొచ్చి నమూనాని ఇక్కడ ఏదో వేసేసి కోట్ల రూపాయలు దోచుకెళ్ళిపోతామంటే మనం చూస్తూ ఊరుకుంటే మన తప్పు అవుతుంది. కాబట్టి సమర్థుడైన నాయకుడు మాధవ్ గారు కాబట్టి దీని మీద ఖచ్చితంగా దీని మీద మాధవ్ గారు దృష్టి పెట్టాలి.
పోలీస్ శాఖ ఈ చీటింగ్ వ్యవహారం మీద పోలీస్ శాఖ దృష్టి పెట్టాలి. ఎందుకు అసలు భద్రాద్రి రామాలయం పేరు ఎందుకు తీసుకొచ్చారండి దీంట్లోకి? ఆ పురోహితుల పేరు ఎందుకు తీసుకొచ్చారండి? అంటే అయోధ్య రామాలయం పేరు తీసుకొచ్చేసి సెట్ వేసేస్తారు, భద్రాద్రి రామాలయం పురోహితులను వాడేసుకుని క్యాష్ చేసేసుకుందాం అని చెప్పి వేసేసుకుని చివరికి ఆ సారీ సారీ అంటే సరిపోద్దా? తప్పైపోయిందంటే సారీ అంటే సరిపోద్దా? ఇప్పుడు దాకా మీరు ఎంత వసూలు చేశారు ఇది తేల్చండి. మాకు కావాల్సింది ఇది. మా దేవుడి పేరు చెప్పి మీరు ఎంత దోచేసుకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళు బాళ్ళు అని చెప్తున్నారు, వీళ్ళ చరిత్ర అంతా బాళ్ళు అని చెప్తున్నారు. దీని వెనకాల ఉన్న వ్యక్తులు, పోలీస్ శాఖ దీని వెనకాల ఉన్న శక్తులు ఎవరు, వాళ్ళ వెనకాల ఉన్న శక్తులు ఎవరు, వాళ్ళ చరిత్రలు ఏంటి, అలాంటి వాళ్ళతోటి ఇలాంటి వ్యాపారం కరెక్టా? అసలు వ్యాపారం కరెక్టా దేవుడితోటి? మొత్తం అన్ని విషయాల్ని దీని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. పోలీస్ శాఖ దృష్టి పెట్టి చీటింగ్ వ్యవహారంలో తేల్చాలి. అవసరమైతే నిజంగా చీటింగ్ చేశారు, ఇందులో చీటింగ్ వ్యవహారం ఉందంటే వాళ్ళందరి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అందరినీ అరెస్ట్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ శాఖ దృష్టి పెట్టాలి దీని మీద. ఎంత ఇప్పటిదాకా ఎంత వసూలు చేశారు, దీని మీద ఎవరికి సమాధానం చెప్తున్నారు, ప్రతి రూపాయికి ఎవరు సమాధానం చెప్తున్నారు, ప్రతి రూపాయికి లెక్క బయటికి తీయాలి. అలాగే దీనికి ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో ఆ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు ఏ ఏ ఉద్దేశంతో ఇచ్చారు, దీన్ని ఎందుకు ఎక్స్టెండ్ చేశారు, ఆ శాఖలు కూడా జీహెచ్ఎంసీనా ఇంకోళ్ళ ఇంకోళ్ళ అందరూ కూడా హిందువులకు సమాధానం చెప్పాలి. లేదంటే కూడా జీహెచ్ఎంసీ సహా మొత్తం అన్ని శాఖల మీద కూడా ప్రజలు నమ్మకాన్ని కోల్పోతారు, హిందువులు నమ్మకాన్ని కోల్పోతారు. కాబట్టి పోలీసులు శ్రద్ధ పెట్టి దీని మీద దృష్టి పెట్టండి, ఇన్కమ్ ట్యాక్స్ దృష్టి పెట్టండి, జీహెచ్ఎంసీ వాళ్ళు ముందు అసలు ఈ మొత్తం అంత వ్యవహారం తీసేయండి, అసలు ఈ సెట్ మొత్తం తీసేయండి. సెట్ ఉంటేనే కదా రేపు రేపు మళ్ళీ కళ్యాణ కళ్యాణాలు రేపు పొద్దున్న జరుగుతాయి, సెట్ ఉంటేనే కదా జరుగుతాయి. అసలు సెట్టే తీసేయండి. ఇది ఏమన్నా ప్రాణప్రతిష్ఠ చేశారు ఇక్కడ? ఏమన్నా ప్రాణప్రతిష్ఠ చేశారు ఇక్కడ అయోధ్య రాముడా? ఇక్కడ ఇక్కడ పూజ చేసుకుంటే ఏమొస్తుందండి? ఇక్కడ కళ్యాణం చేసుకుంటే ఏమొస్తుంది? అన్ని వేల రూపాయలు, మూడు వేల రూపాయలు పెట్టి కళ్యాణం చేసుకోవాలి. చక్కగా రామాలయానికి వెళ్ళి, చక్కగా మీ దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి మీరు చక్కగా కళ్యాణం చేయించుకోండి. ఇలాంటి సెట్లు అట్టముక్కల దగ్గర మీరు వచ్చి మూడు వేలు ఖర్చు పెట్టి సెటిల్ చేసుకుని మీరు పాపంగా పుణ్యం కాకపోగా పాపం వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు ఇలాంటి చీటింగ్ వ్యవహారాలని ఎవరు ఎంకరేజ్ చేయదు, ఎవరు కళ్యాణాలు కూడా చేసుకోవద్దు.
సో ఏదైతే జరిగిందో ఇప్పుడు విశాఖలో ఇప్పుడు బీచ్ రోడ్లో జరుగుతుందో దీనిపై ఇప్పుడు నిజంగా పెద్ద ఎత్తున వివాదం నడుస్తుంది. ఎందుకంటే ఈ నమూనా చూపించి పెద్ద ఎత్తున నిర్వాహకులు చాలా కోట్ల రూపాయలు ఇప్పటికే భక్తుల నుంచి వసూలు చేశారని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే రోజు ఇప్పటికే మే ఇరవై రెండు ప్రారంభించి ఇప్పటికి కొన్ని లక్షల మంది, దాదాపు ఐదు నుంచి ఎనిమిది లక్షల మంది ఇప్పటికే భక్తులకి దీన్ని సందర్శించుకోవడం జరిగింది. వారిలో ప్రతి ఒక్కరు కూడా యాభై ఐదు రూపాయలు చెప్పిన చెల్లించి టికెట్ రుసుము చెల్లించి ఇక్కడికి వస్తే కనీసం కేవలం టికెట్ల రూపాయలని దాదాపుగా నాలుగు కోట్ల రూపాయల వరకు సుమారు వచ్చి ఉంటుందని చెప్పి ఒక అంచనా. ఇంకా ఇక్కడ ఏదైతే అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కూడా దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు వచ్చాయని చెప్పేసి ఒక ఆరోపణలు ఉన్నాయి. కనుక దీనిపై సమగ్రమైన దర్యాప్తు జరగాలని చెప్పేసి హిందూ సంఘాలన్నీ కూడా కోరడం జరుగుతుంది. అలాగే నిర్వాహకులపై కూడా కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుతుంది. ఇంకా భద్రాచలం దేవస్థాన అధికారులు ఏవైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదులపై పోలీస్ అధికారులు కూడా కంప్లైంట్ నమోదు చేసుకుని నిర్వాహకులపై తగిన చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ హిందూ సంఘాలన్నీ కూడా కోరుతున్నాయి. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, vishakapatnam నుండి.